C news వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. కేవీసీఎస్లో వైభవంగా వసంతపంచమి వేడుకలు, చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించిన తల్లిదండ్రులు. శ్రీ సాయి మేధలో వైభవంగా అక్షరాభ్యాసం, బాసర సరస్వతి కుంకుమతో పూజలు, అక్షరాభ్యాసం చేయించిన కరస్పాండెంట్ వెంకటరెడ్డి. కోకట్ కాగ్నావాగులో గుర్తు తెలియని మృతదేహం, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. tandur పట్టణం వినాయక చౌక్లోని కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో వసంత పంచమి వేడుకలను వైభవంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ ప్రశాంత్, డైరెక్టర్ సతీష్ల ఆధ్వర్యంలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ముందుగా పాఠశాలలో అర్చకులచే సరస్వతి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అదేవిధంగా పాఠశాలలో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించేలా అర్చకులచే ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధీపాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పుష్పం అక్షత నమస్కారం సమర్పయామి. తదంగత్వేన ఇది గణపతి దేవతాభ్య నమస్కారార్థే ఇది గణపతి దేవతాభ్యో నమో నైవేద్యార్థం. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమో నమః. నైవేద్యం షడ్రసోపితం నానాభక్షసమాన్విత్వం దధిక్షీరో ఘృతోపేతం నైవేద్యం నివేదయామి. సత్యం త్వా రుతేన పరిషించామి. గణపతి దేవత ప్రసాదః శిరసా గృహ్ణామి. గణపతి దేవత సంపూర్ణానుకూల సిద్ధ్యర్థం చిరంజీవ సుఖినో భవంతు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, సర్వకాల అనుకూల సిద్ధిరస్తు. తదంగత్వేన శ్రీ మహా సరస్వతి దేవతాభ్యో నమో నమః. తీసుకోండి, పుస్తకాల పైన ప్రోక్షణ చేయండి. ఓం గంగే జమునే చైవ గోదావరి సరస్వతి సింధు కావేరి నర్మదా జలే సన్నిధిం కురు.
సిద్ధ్యర్థే మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం అస్యాం శ్రీ సరస్వతీ దేవత సంపూర్ణాను మనోవాంఛా ఫలసిద్ధ్యర్థే శుభమస్తు. సరస్వతి దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. సుఖీ భవ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. లక్ష్మీ దేవత కటాక్ష ఫలసిద్ధిరస్తు. ఉన్నత విద్యకై నిజ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సరస్వ సరస్వతి వాజేభిర్వాజినీవతే ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతే దీనామవిత్రివతు. శ్రీ సరస్వతి కుడి చేతుని పట్టుకోండి. శ్రీ శ్రీ ఓం నమ శివాయ. ఫోటో తీయండి. శ్రీ ఓం నమ శివాయ సిద్ధం నమః. అమ్మగారు నేను చెప్పేటటువంటి ఏదైతే ఉందో అక్కడ ఇక్కడ పలక పైన కూడా ఉంది. శ్రీ ఓం నమ శివాయ సిద్ధం నమః. సరస్వతీ దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధార్థే. శ్రీకారం పైన ఒక మూడు సార్లు దిద్దించండి. శ్రీ పైన మూడు సార్లు దిద్దించండి.
విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీ సరస్వతీ దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. గణపతి దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. లక్ష్మీ దేవత కటాక్ష ఫల సిద్ధిరస్తు. శ్రీ మహాసరస్వతీ దేవతాభ్యో నమో నమః. తదంగత్వేన శ్రీ సరస్వతి దేవతాభ్యో నాలికేల ఫలం. కొబ్బరికాయ కొట్టండి సార్, ఇక్కడ వెనకాల ఉన్నాయి. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
పైన రోలో ఎవరైతే రావాలనుకుంటున్నారో అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ నుంచి పెట్టేసి. ఓకే, ఫస్ట్ క్లాస్ వాళ్ళని చేపిద్దాం ఒక్కసారి. ప్రీ ప్రైమరీ వాళ్ళు చెప్పండి టీచర్, చెప్పండి. ఓడిపోవడానికి చాలా ప్రయత్నం చేయాలి.
తస్యా మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శుభమస్తు. సరస్వతీ దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఇద్దాము, ప్రసాదం ఇద్దాం ఇంత వరుసగా. ఎంచుకొని మీ యొక్క ఉన్నత చదువులు ఇంకా ఉన్నతంగా
వసంతాలుగా వసంతాలుగా.
సరే అనేక వసంతాలుగా విద్యలో ఎదిగి సమాజంలో ఒదిగి.
స్వామి అన్న దాంట్లో ఇప్పుడు పద్యానికి కూడా అర్థం ఉంది. సమాజంలో ఒదిగి అన్నాడు, పద్యంలో ఆ మాట వస్తుంది చూడండి, ఎక్కడ ఉంది పద్యం అది?
నిజానికి మేము పద్యం చూడలేదు సార్, అమ్మ ఆశీర్వాదం జ్ఞానం అంతే మనకు తెలియదు.
ఏవో.
అయితే మీ బ్యాచ్కే టెన్ బై టెన్ వస్తాయి. నెక్స్ట్ బ్యాచ్ అనేది ఆ యొక్క పదం లేదన్నట్టుగా ఇంటిమేషన్స్ వచ్చి ఉన్నాయి. అది ఈ బ్యాచ్కే ఈ పాయింట్స్ రూపంలో వస్తాయి కాబట్టి మీ అందరికీ ప్రతి ఒక్కరికి అవకాశం.
ప్రతి ఒక్కరూ కూడా మన బ్యాచ్ సైలెంట్గా ఉంది, మీరు కూడా నవ్వుతుండండి ఇక్కడంతా.
వాళ్ళకి ఎప్పటికీ అదే పని.
ఒకసారి చూడండి అమ్మవారిని, చూసి ఆ యొక్క రూపాన్ని మీరు మనసులో ధ్యానం చేసుకోండి. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సరస్వతియే నమః. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే. విద్యా బుద్ధి జ్ఞాన ప్రసాద సిద్ధ్యర్థే శ్రీ సరస్వతీ దేవతా పాదచరణో నమస్కారం సమర్పయామి. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రాధనుదాన బహుపుత్రలాభం శతదీర్ఘ సంవత్సర దీర్ఘమాయుః. సరస్వతీ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. సర్వకాల ఆనుకూలిత సిద్ధిరస్తు. విద్య ప్రాప్తిరస్తు. సరస్వతీ దేవత ప్రీత్యార్థే సరస్వతీ పాదచరణో ఇది నమస్కారం యుక్త్వా.
జర మంచి.
శ్రీ మహా సరస్వతీ దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. నమస్కారం.
नहीं, अच्छा जा रहा।
స్వామి అంటే మాట్లాడుతున్నాం.
వసంత పంచమి వేడుకలను పురస్కరించుకుని tandur పట్టణం శివాచౌక్లోని శ్రీ సాయి మేధా విద్యాలయంలో అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. బాసర సరస్వతి ఆలయం నుంచి తీసుకొచ్చిన కుంకుమతో పూజారి మంత్రోచ్చరణలతో కరస్పాండెంట్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని చేయించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆట పాటలు, సరస్వతి మాత అలంకరణ, వేషధారణ అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కరస్పాండెంట్ వెంకటరెడ్డి మాట్లాడుతూ జ్ఞానం, వాక్కు, విద్య మొదలైన శక్తులే సరస్వతి మాత అన్నారు. ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన జరిపినప్పటికీ దేశ సంస్కృతి సంప్రదాయాలను విద్యార్థులకు అందిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో principal Sajitha, vice principal Naveen Kumar, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పూజయామి. ఆకుతో నీళ్ళు వేయండి.
ఇంద్రక్షమంతం చిత్రం గ్రామం సంగృహాయ మహాస్తే దక్షిణేన విద్మా విద్మాహిత్వా తురికూర్వం దురిదేశం తువీమగో తువిమాత్రమవోభిः నహిత్వా శూరదేవానమరిదా సోదిత్సంతం భీమం నగాత్మారయంతే ఏతో ఇంద్రౌ సమామేష. మీ పైన వేసుకోండి, చుట్టుపక్కలందరి పైన. అపవిత్రోర్పవిత్రోర్వా సర్వాయంతగితాభివా యస్మదీ పుండరీకాక్షాయ సమాఖ్యాభిందర్శిః పుండరీకాక్షాయ వై పుండరీకాక్షాయ వై పుండరీకాక్షాయ వై నమో నమః. పుండరీకాక్ష సర్వదేవాభ్యో నమో నమః. ఆత్మా సంప్రోక్షాత్ గం గణాధిపతయే నమో నమః. అక్షతలు తీసుకోండి.
మీరు పట్టుకోండి.
మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే.
శ్రీ మహాలక్ష్మికి మహినేలే మా జనని దేవదేవికి అరుణ అరుణ కాంతియేల అలివేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి మంగ.
बोलो सरस्वती माता की, भारत माता की, भारत माता की, सरस्वती माता की।
కోకట్ కాగ్నావాగులో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. ఈ సంఘటన సోమవారం ఉదయం వెలుగులోకి వచ్చింది. కోకట్ సమీపంలోని కాగ్నా నదిలో మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు యాలాల పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతుని వద్ద ఎలాంటి ఆధారాలు లభించకపోవడంతో వివరాలు తెలియరాలేదు. అయితే మృతుడు మూడు రోజుల క్రితమే మృతి చెంది ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేశారు. మృతునికి సుమారు ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్ల వయసు ఉండొచ్చని అంచనా వేశారు. మృతదేహాన్ని వాగులో నుంచి వెలికితీసి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నామని పోలీసులు వెల్లడించారు.
ప్రతి ఒక్కరూ క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆర్బీఓఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాసరెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా tandur పట్టణంలో A K S Premier League season one cricket tournament ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆర్బీఓఎల్ సీఈఓ శ్రీనివాసరెడ్డి హాజరై టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అమీర్ అబ్దుల్లా, మొహమ్మద్ బషరత్ అలీ, మల్లేశం, న్యాయవాది ఇమ్రాన్, సయ్యద్ నవాజ్, హరిగౌడ్, అబ్రార్ లాలా, అబ్దుల్ సమద్, అర్షద్, రితిక్ రెడ్డి, వినీత్, హరీష్, సుల్తాన్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
थोड़ा सा आगे आए, आपकी भी गुलपोशी शालपोशी की जाएंगी। अहमद बेग गुलपोशी की जाएंगी, थोड़ा सा आगे आइए आप। और हमारे सुल्तान अहमद साहब की भी शालपोशी गुलपोशी की जाएंगी और रियाज भाई की गुलपोशी की जाएंगी। राम बेग साहब के हाथों एडवोकेट साहब और स्पॉन्सर भी की भी गुलपोशी की जा रही है। सैयद रियाज भाई ऑफिसर इलेवन के कैप्टन सलमान साहब मौजूद और हमारे बाबा साहब मौजूद। आपका तहे दिल से शुक्रगुजार है बाबा साहब, जिन्होंने आपने अपना कीमती वक्त निकाल कर मैच देखने के लिए आए।
బ్రదర్స్ కలిసి ఈ క్రికెట్ టీంకు విచ్చేసినటువంటి ఇక్కడ పెద్దలందరికీ, ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ మరియు టీం ఏ ఏ టీంలు వస్తున్నాయో ఐదు రోజులు పెట్టడం అనేది క్రికెట్ ఏదైనా చేస్తే టూ త్రీ డేస్లో కంప్లీట్ చేస్తారు. ఐదు రోజులు పెట్టి ఫస్ట్ ప్రైజ్ ఒక ఫిఫ్టీ థౌజండ్, సెకండ్ ప్రైజ్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ అని అనౌన్స్ చేసి చాలా మందిని ఆ, క్రీడా నైపుణ్యాన్ని ఒడిసి పట్టుకొని ముందల ముందల cricket nineteen under nineteen under నైన్టీన్లో కానీ లేకపోతే డిస్టిక్లో కానీ సెలెక్ట్ అయ్యేటట్లు చేస్తే ఎవరికన్నా ఏమన్నా ఇబ్బంది ఉండి ఆర్థిక సాయం ఇట్లా అవసరం ఉంటే కూడా మన తరపున, అమీర్ అబ్దుల్లా తరపున మనం కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఏదన్నా అవసరం ఉంటే కూడా వాళ్ళని వెలికి తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
करूंगा। असलम गेंद करेंगे नवाज फिरदौस को, जो के सर्किल पहली दफा गेंद करेंगे असलम। लक्ष्य को छोड़कर जा रही थी, पहले ही गेंद अतिरिक्त रन से शुरू हुई। इस तरह खाता खुला एन एम आर इलेवन का। वाइट आगे हटकर उछाल कर खेल दिया, देखना होगा कैच के नीचे जुबेर और संतोष आते हुए। इस तरह आसान सा कैच, पहली गेंद पर पहला झटका, पहली गेंद पर पहली सफलता। इसे कहा जाता है कि सीनियर खिलाड़ी और छोटा सा नमूना पेश किया। फिरदौस।
వికారాబాద్ జిల్లా tandur పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణ అభివృద్ధి శరవేగంగా కొనసాగుతుందని కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ అన్నారు. పట్టణంలోని శివాచౌక్ నుంచి మల్రెడ్డిపల్లి వరకు కొనసాగుతున్న సీసీ రోడ్డు పనులను సోమవారం ప్రభాకర్ గౌడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో రెండు కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్డు పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని అన్నారు. గతంలో ఎమ్మెల్యేలు శిలాఫలకాలు వేసి రోడ్లు వేయలేదని, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాత్రం ప్రజా సంక్షేమంపై దృష్టి సారించారని తెలిపారు.
tandur పట్టణంలో శివాచౌక్ నుండి మల్రెడ్డిపల్లి వరకు రోడ్డు వేయించడం జరిగింది. అయితే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోడ్డు రోడ్డు వేయడానికి నోచుకోలేదు. గత ఎమ్మెల్యేలు ఎంతమంది వచ్చారు కానీ ఈ శివాచౌక్ నుండి మల్రెడ్డిపల్లి వరకు రోడ్డు వేయించలేరు. ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం, వేయండి రోడ్డు వేయండి అని చెప్పితే చెప్తే వేయకుండా గత ఎమ్మెల్యేలు ఇంతకుముందు ఎక్కడ మీకు తెలుసు ఏ ప్రా ఏ ఏరియాలో వేసారు అన్ని రోడ్లన్నీ. మరి ఈ ఏరియా ఇక్కడ ఇందిరానగర్ స్లమ్ ప్రాంతము, దాదాపు ఎనిమిది వార్డులు ఉంటాయి ఇక్కడ. ఎనిమిది వార్డుల ప్రజలు, అలాగే ఈరోజు భూకైలాస్ మన భూకైలాస్ ద్వాదశ జ్యోతిర్లింగం ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి దేశ విదేశాల నుంచి చాలామంది టూరిస్టులు ఇక్కడ రావడం జరుగుతుంది. రోడ్డు లేక చాలామంది ఇబ్బంది పాలైన టూరిస్టులు. ఈ ఈ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఎమ్మెల్యే గారికి మేమందరం కౌన్సిలర్లము, మా మేము బాగా అన్నా ఈ రోడ్డు వేయాలి తప్పకుండా, దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి రోడ్డు లేదు, వేయాలంటే చెప్తే తప్పకుండా వేస్తా అని చెప్పి మేము అడిగిన వెంటనే రోడ్డు శాంక్షన్ చే చేయించడం జరిగింది. అందరూ ఎమ్మెల్యేలు శిలాపాలకాలు వేస్తారు కానీ మా ఎమ్మెల్యే శిలాపాలక లేకుండా ఫస్ట్ రోడ్ వేసాక శిలాపాలక వేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ చెప్పిన విధంగానే ఈరోజు ఈ పెద్ద ఎత్తున దాదాపు రెండు కోట్ల రూపాయలు పెట్టి సిడి డిఎంఎఫ్ ఫండ్ మరి సిడిఎఫ్ ఫండ్ రెండు కలిపి ఈరోజు పెద్ద ఎత్తున మరి శివాచౌక్ నుంచి మరటి వరకు రోడ్డు వేయించడం జరిగింది. ఈరోజు ప్రజలు, ఇందిరానగర్ ప్రజలు, ఎనిమిది వాళ్ళ ప్రజలు హర్షాతి హర్షం వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యే విషయంలో. ఎందుకంటే ఇంత ఇరవై ఐదేళ్ల నుంచి ఈ రోడ్డు లేక చాలా ఇబ్బంది పాలైన ప్రజలకు కష్టాలు తీరిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారా అని చెప్పి తెలియస్తూ ఆకాంక్షిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.